Srirama జయం. వేణుగోపాల స్వామి వారిని స్మరిస్తే సంతానం కానటువంటి వారికి సంతానం కలుగుతుంది. అలాగే సంతానం అయిన వారికి ఆ సంతానం పరమాద్భుతంగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ కుటుంబానికి ఆనందం చేకూర్చే విధంగా అనుగ్రహించేటటువంటి పరమదైవం వేణుగోపాల స్వామి. వేణువు ఒక వెదురుతో కూడినటువంటి గానాన్ని మనకు అందించేటటువంటి సాధనంగా మాత్రమే కాక జీవుడి దేహంలో ఉండేటటువంటి ప్రాణశక్తిగా కూడా మనం గ్రహించాలి. అలాంటి ఆ వేణువును చేతబుచ్చుకొని స్వామివారు ఒక భంగిమ ఆధారం చేసుకొని నిలుచొని మనకు ఆనందాన్ని కలిగిస్తూ ఆ వేణునాదంతో బ్రహ్మానందాన్ని మనకు అందిస్తారు. ఆ పద్ధతిలో వేణుగోపాల స్వామి వారిని అనేక దివ్యక్షేత్రాలలో మనం స్మరించుకుంటూ ఉంటాం. అలాంటి దివ్యక్షేత్రాలలో మొదటిది నెమలి దివ్యక్షేత్రం కాగా రెండవది హంసలదీవి. గోదావరి, కృష్ణ మనకు సంబంధించినంత మేరకు సజీవ జలాలు. అందులో సముద్రంలో నదీ సంగమం కలిసేటటువంటి దివ్యక్షేత్రం హంసలదీవి. ఈ క్షేత్రంలో వేణుగోపాల స్వామి వారిని దర్శనం చేసుకుంటే కళ్యాణోత్సవాన్ని నిర్వహించేటటువంటి సమయంలో ఆ ఉత్సవాన్ని తిలకించినట్లయితే కళ్యాణం కానటువంటి వారికి కళ్యాణం జరుగుతుంది. సంతానపరమైన ఇబ్బందులు కలవారికి ఆ దోషాలన్నీ తొలగిపోయి సత్సంతానం కలుగుతుంది అని క్షేత్ర మాహాత్మ్యం. హంసలదీవి క్షేత్రంలో వేణుగోపాల స్వామి వారి బ్రహ్మాండమైన కళ్యాణోత్సవం ఇది ఈనాటి విశేషం. వేణుగోపాల స్వామి వారిని స్మరిస్తే మనకు ఆనందం. ఒక వ్రతరత్నాకర విశేషంగా సంబంధంగా మనం చూసినట్లయితే కృష్ణాయ అనే క్రమంతో ప్రారంభమై ఈ పరమ మంత్రం మనకు సంతానపరమైన సమస్త చిక్కులను తొలగించేదిగా sanathana dharmam బోధించింది. విశేషంగా ఈ రోజున మన ఇంటిలో కూడా వేణుగోపాల స్వామి వారి చిత్రపటం ఉన్న, దోగాడే కృష్ణుడి అర్చామూర్తి ఉన్న చక్కగా ఆ మూర్తికి అనేక అర్చనలు చేసి గంధము, పుష్పము, దీపముల చేత సమర్పించుకున్న సేవలతో పాటుగా స్వామివారికి ప్రీతికరంగా పాలు, వెన్న, పాలలో నానవేసిన అటుకులు వీటిని నివేదనగా సమర్పించాలి. ప్రత్యేకంగా పాలు కాచనటువంటివి పచ్చి పాలు మాత్రమే ఈ రోజున కృష్ణ పరమాత్ముడికి నివేదనగా సమర్పించినట్లయితే సమర్పించిన ఆ పాలను ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలకు తీర్థంగా అందించినట్లయితే అపురూపమైన జ్ఞానము, ప్రశాంతమైన మనస్సు పిల్లలకు చేకూరుతాయి అని కూడా శాస్త్ర ప్రమాణం. పదార్థం ఏదైనా పరమాత్మకు సమర్పించి అనంతరం అందరికీ వితరణ చెయ్యాలి. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణా పారీణ హే మాధవా ఇటువంటి స్తోత్ర పాఠాలతో కృష్ణ కర్ణామృతంలోని అనేక శ్లోకాలను చిన్నారి బాలబాలికలకు ఈ రోజున వినిపించినట్లయితే పిల్లలలో భగవద్భక్తి పెరుగుతుంది. ఆ వేణువును చేతబుచ్చుకొని పిల్లలకు ఆ వేణువును చూపించి మనం సనాతన ధర్మాన్ని పరిశీలించినట్లయితే ధనుస్సు చూడగానే రాముడు గుర్తుకు వస్తాడు, వేణువు నెమలి పింఛము చూడగానే కృష్ణుడి జ్ఞాపకం వస్తాడు. అలాగే దండము కమండలము గొడుగు చూడగానే వామనుడు గుర్తుకు వస్తాడు. పుస్తకాలు చూడగానే మత్స్యావతారమూర్తి జ్ఞాపకం వస్తాడు. స్తంభమును చూడగానే నరసింహస్వామి వారి జ్ఞాపకం వస్తారు. ఇలా ప్రతీకాత్మకంగా భగవద్భక్తిని పిల్లలలో పెంచే ప్రయత్నం చేయవలసిన రోజు ఈనాటి విశేషం. హంసల దీవిలో వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవాన్ని తిలకిద్దాం. పిల్లలలో భగవద్భక్తిని పెంచే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.